గీ దినాలల్లా మస్తు వైరల్ అవుతున్న పేరు గీమదేపో.
అంతా ప్రజల అభిమానం. నా మీద వాళ్ళు చూపిస్తున్న అభిమానం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
తిక్కలోడు తిరునాళ్లకు పోతే కొండ ఎక్కుడు దిగుడు సరిపోయిందట. నేను అడిగిన ప్రశ్నేంది, నువ్వు చెప్పే సమాధానమేంది? మంత్రి పదవి వచ్చినాక నీ చిన్న మెదడు చితికిపోయినట్లున్నదిగా konda surekha.
నేను ప్రజల మనిషిని. నేను నీ లెక్క మీ అయ్య లెక్క జనాలను మోసం చేయలేదు ktr.
ఊకో ఊకో, ఎవరు మోసం చేస్తున్నారో ఎవరు బిత్తిరి బిత్తిరి చేస్తున్నారో జనాలు చూస్తున్నారు. పదహారు నెలలకెళ్ళి నువ్వు నీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి నయా పైసా పని కూడా చేయలేదు.
ఎందుకేం చేయలేదు? పచ్చకమ్మర్లోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్లు మీ బీఆర్ఎస్ వాళ్ళకు డైజెస్ట్ అయితలేదు.
జర కోపం కాకు కొండక్క, నేను కూడా గుస్సా కావాల్సి వస్తుంది.
నువ్వు గుస్సా అయితే నాకేంది, గుట్కా తింటే నాకేంది, కానీ ఎందుకు పిలిచినావు ఉందో చెప్పు.
అధికార మదంతోని అసలు ఏ సబ్జెక్టు లేకపోయినా గొట్టాలు కనపడంగానే ఎందుకట్లా అయోమయం అర్థం కాని మాటలు మాట్లాడుతున్నారు మంత్రిగారు?
నేనేం మాట్లాడినా?
మొన్న మధ్య సమంత నాగ చైతన్య మ్యాటర్లా నవ్వుల పాలయ్యి రంగంలోకి నాగార్జున దిగినాక సారీ చెప్పినావు.
ఓ అదా, అది అయిపోయిన ముచ్చట్లే.
ఆ ఆగాగు, ఇంకా అయిపోలేదు. ఆ తర్వాత నా మీద ఒక హీరోయిన్తో లింకు పెట్టి హీనమైపోయినావు జనాలల్లా.
ఇప్పుడు అవన్నీ ఎందుకు తీస్తున్నావు?
Let me complete కొండక్క, let me complete.
సరే సరే.
ఇప్పుడన్నా ఆగినవా అంటే మళ్ళా వీడియో కాల్లో మాట్లాడుకుంటా అమ్మాయిలన్నాక బీరు తాగాలి, బిర్యానీ తినాలి అని చెప్పి అధ్వానమైపోతివి.
అన్నా దాంట్లో తప్పేమున్నది? మొగలే తాగాలే ఏంది బీర్లు, ఆడోళ్ళు కూడా తాగాలి. లైఫ్ని ఎంజాయ్ చేయాలి అన్నా తప్ప?
తప్పా తప్పు నరనా, మన సాంప్రదాయం ఏంది, మన కథ ఏంది, నువ్వు మాట్లాడే ఆ మాటలేంది?
సరే సరే, ఈ పాత ముచ్చట్లన్నీ ఇప్పుడు ఎందుకు?
సరే అది అయిపోయింది. మొన్న విదేశాల నుండి వచ్చిన ఆ అందాల భామల ముందు నువ్వు ఇంగ్లీష్ మాట్లాడి మళ్ళా ఇజ్జత్ తీసుకున్నావు.
నా ఇంగ్లీష్కి ఏమైంది? మంచిగానే మాట్లాడినా కదా.
ఆడ కూసున్నోళ్ళందరూ ఒక తీరుగా నవ్వుకోలేదు నీ ఇంగ్లీష్కి. సరే ఇది అయిపోయింది అనుకుంటే మల్లో పారి నోరు జారితివి.
నేనేం నోరు జారినా? నేనేమన్నా అసలు?
మంత్రులు ఫైళ్ల మీద సైన్ పెట్టాలంటే డబ్బులు అడుగుతారు అని చెప్తివి కదా, అంటే నువ్వు ఇట్లనే పైసలు వసూలు చేస్తున్నావా?
మొత్తం సగం సగం విని మాట్లాడుకు. నేనేమన్నా అంటే,
ఆ ఏమన్నావో చెప్పు.
అప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ మంత్రులు ఇట్లనే పైసలు గుంజేటోళ్ళు, కానీ మా ప్రభుత్వంలో మంత్రులు అట్లా లేరని చెప్పిన.
నువ్వు చూసినావా మేం పైసలు గుంజుడు? మీరిప్పుడు కమిషన్లు తీసుకుంటారు కాబట్టే నీ నోట్లకెళ్ళి ఈ మాట వచ్చింది.
చూడు, ఇదంతా కావాలని మీ పార్టీ వాళ్ళు సైడ్ ట్రాక్ చేస్తున్నారు.
మ్యాటర్ నీ కాడికొచ్చేసరికి అది సైడ్ ట్రాక్ అయిందా? చూడు రేవంత్, గడికి ఇతర పార్టీలోని తిట్టుడు కాదు, మీ పార్టీలో ఉన్న మంత్రులు సక్క ఉన్నరా లేదా చూసుకో.
నువ్వు రేవంత్ అన్నకి చెప్తే నేను భయపడతా అనుకుంటున్నావా? సురేఖ, konda surekha యాద పెట్టుకో.
నువ్వు భయపడినా భయపడకపోయినా నీ పోస్టు ఊస్ట్ అయ్యే టైం దగ్గర పడ్డది కొండక. పొయ్యి మీ రేవంత్కి భజన లేకపోతే డప్పు కొట్టు, మహా అయితే ఇంకో ఏడాది ఉంటుందేమో నీ పదవి.
అయిపోయి.